MANGALAGIRI TIMES ఛానల్కి స్వాగతం. నా పేరు చెరుకూరి హరిణి. నమస్తే అండి. మంగళగిరి పట్టణంలో వేంచేసి ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి బ్రహ్మోత్సవాలు ఈరోజు 8వ రోజుకి చేరుకున్నాయి. బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం, బహురూపధారునికి బ్రహ్మోత్సవం, శ్రీభూసతులతో శరణాగతులతో, శ్రీభూసతులతో శరణాగతులతో ఏడు కొండల పైన ఏం చక్కగా. మంగళగిరి బ్రహ్మోత్సవాలు అనగానే మనకి గుర్తుకు వచ్చేది పొన్నవాహన సేవ. ఈ వాహన సేవలన్నింటిలో కూడా పొన్నవాహన సేవకు ప్రత్యేకమైన విశిష్టత ఉన్నది. ఈ పొన్నవాహన సేవను దర్శించడానికి చాలామంది పెద్దలు, పిల్లలు మరియు భక్తులు తరలి వస్తూ ఉంటారు. ఈ పొన్నవాహన సేవ ఒక విశిష్టమైన సేవగా ప్రాచుర్యంలో ఉంది. ఈ పొన్నవాహన సేవకి మంగళగిరి పట్టణ పద్మశాలి బహుత్తమ సంఘం వాళ్ళు కైంకర్యపరులుగా ఉన్నారు. శ్రీకృష్ణుడు గోపికలను పొన్నమావు చెట్టు మీద నుంచి వారి వస్త్రాలను అపహరించి వారిలో వాని అభిమానాన్ని పోగొట్టి ముక్తిని విముక్తిని ప్రసాదించాడు. పాంచభౌతిక శరీరంపై ఉన్న వ్యామోహం తొలగిపోయినప్పుడే మనకి విముక్తి ప్రసాదిస్తానని స్వామివారు మనకి తెలియచేశారు. ఈ కల్పవృక్ష వాహనం మీద స్వామివారిని దర్శించిన వారిలో వారి దేహాభిమానం తొలగిపోయి స్వామి కృపకు పాత్రలు కాగలరు. మిగిలిన వివరాలన్నీ కూడా మన టైమ్స్ ఛానల్లో వీక్షించండి.
మాతా నరసింహస్య పితా నరసింహ భ్రాతా నరసింహస్య సఖా నరసింహ విద్యా నరసింహో శరణం నరసింహ స్వామే నరసింహ సకలం నరసింహ. మన మంగళాద్రి క్షేత్రంలో సంయుక్తంగా ఉద్భవించినటువంటి పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారు ఎగువ సన్నిధిలో, అదేవిధంగా పాండవులచే ప్రతిష్ఠించబడినటువంటి ధర్మరాజులచే ప్రతిష్ఠించినటువంటి ఈ యొక్క రాజ్యలక్ష్మీ సమేత లక్ష్మీ నరసింహస్వామి వారి దిగువ సన్నిధిలో, అదేవిధంగా స్వామి యొక్క పర్వతానికి శిఖరాగ్రాన గండాలయ స్వామి, గండభేరుండ నారసింహస్వామి, ఆయన జ్వాలా నరసింహస్వామి, మనం ఆయన్ని గండాలయ అని చెప్పేసి పిలుచుకుంటూ ఉంటాం. ఇట్లా స్వామివారు మన మంగళాద్రి క్షేత్రంలో మూడు రూపాల్లో స్వామి అక్కడ ఉద్భవించి ఉన్నారు. అటువంటి క్షేత్రం మన మంగళాద్రి క్షేత్రం. ఈ మంగళాద్రి క్షేత్రంలో స్వామివారికి పాల్గొన మాసంలో బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా వైఖానసాగయుక్తంగా స్వామివారికి జరుగుతూ ఉండ ప్రతి సంవత్సరం. అదేవిధంగా ఈ రోజున స్వామివారికి పొన్నవాహనము చిన్నారి కృష్ణుడులాగా స్వామి దర్శన భాగ్యం. అదేవిధంగా పెద్దశేష వాహనం మీద స్వామివారు శ్రీభూనిలా సమేతుడై లక్ష్మీ నారసింహుడుగా మనకి స్వామి దర్శన భాగ్యాన్ని కల్పిస్తున్నారు. స్వామివారు త్రేతాయుగంలో రామావతారం ఎత్తినప్పుడు ఈ దేవతలు ఋషులు అందరూ కూడా స్వామిని వారిని కోరుకుంటారంట. నాయన, నీతో పాటు మేము కూడా కలిసిమెలిసి ఉండాలని, ఆడుతూ పాడుతూ మా ఇళ్లలో తిరుగుతూ మేము కూడా మీతో తిరుగుతూ ఉండాలని చెప్పేసి స్వామివారిని ప్రాధేయపడతారు. అప్పుడు స్వామివారు ఈ యొక్క యుగంలో నేను రామావతారం ఎత్తాను, ధర్మాన్ని బోధించడానికై ధర్మం ఎట్లా చేయాలో చేసి చూపించాను, రాముడిగా నేను రాజుగా ఉన్నాను కాబట్టి అటువంటిది ఈ యొక్క యుగంలో మీకు ఈ యొక్క అవకాశం లేదు. కావున నేను ద్వాపరయుగంలో వసుదేవులకి కుమారుడిగా పుట్టి కృష్ణ పరమాత్ముడిగా నేను జన్మిస్తానప్పుడు త్రేతా అప్పుడు ఆ యొక్క జన్మలో నేను మీ అందరితో కూడా మానవ రూపంలో ఉంటాను కాబట్టి మీ అందరితో ఆడుతూ పాడుతూ మీ ఇళ్ళల్లో తిరుగుతూ ఉంటాను అని చెప్పేసి స్వామి అక్కడ వాళ్ళకి అభయాన్ని ఇస్తారు. అదేవిధంగా స్వామివారు ద్వాపరయుగంలో చెరసాలలో జన్మించిన తర్వాత కృష్ణ పరమాత్ముడిగా ఏర్పడి స్వామి రూపాన్ని దాల్చిన తర్వాత ఈ యొక్క దేవతలందరూ కూడా మానవులుగా అయిపోతారు, ఋషులు కూడా మానవులుగా ఉంటారు. వాళ్ళందరితో కలిసి గోపికలందరూ దేవతలు అందరూ కూడా గోపాలకుల యొక్క సంరక్షణలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆ యుగంలో ఉండి దేవతలు, ఋషులు వీళ్ళందరూ స్వామివారిని ఆడుతూ పాడుతూ ఉండగా ఆ యొక్క కల్పరు ఈ యొక్క పొన్నవాహనం మీద ఉన్నటువంటి ఆ పొన్న చెట్టు పైన స్వామి దాంకొని వెన్నముద్ద కృష్ణుడై స్వామి చీరలు దొంగిలించుతూ వాళ్ళతో ఆడుతూ ఉంటాడు స్వామి. అటువంటి రూపం కృష్ణావతారం. ఈ యొక్క కృష్ణావతారంలో స్వామివారిని మనం దర్శనం చేసుకుంటే సంతానం లేని వాళ్ళకి కృష్ణ పరమాత్మని యొక్క దివ్య మంగళాశాసనాలతో వెన్నముద్ద కృష్ణుడి యొక్క వెన్నముద్దని మనం దర్శన భాగ్యం చేసుకున్నట్లయితే పొన్న చెట్టు మీద స్వామివారు వెన్నముద్ద చేతితో పట్టుకొని తాండవ కృష్ణుడిలాగా మన దర్శన భాగ్యాన్ని కల్పిస్తూ ఉంటారు. చూడండి అందరూ ఒక్కసారి స్వామివారి యొక్క పొన్నవాహనం దగ్గర వెళ్ళినప్పుడు ఆ యొక్క పొన్న చెట్టు మధ్య భాగంలో స్వామివారు ఆ పైన ఉంటారు. వెన్నముద్ద పట్టుకొని స్వామి నుంచొని ఉంటారు. అటువంటి స్వామిని దర్శనం చేసుకుంటే మనకి కుటుంబంలో ఎవరికైనా కానీ సంతానం లేని వాళ్ళకి కానీ వివాహం కాని వాళ్ళకి కానీ ఆ యొక్క వెన్నముద్ద కృష్ణుని యొక్క దర్శన భాగ్యం వల్ల సంతానం కలగడం, వివాహం కాని వాళ్ళకి వివాహ యోగ్యత కలగడం జరుగుతుంది. ఎందుకంటే స్వామివారు ఇక్కడ శేషుడు పెద్ద శేష వాహనం మీద ఉంటాడు. ఈయన అనంతుడు, అచ్యుతుడు అనంతుడు, శేషుడు అచ్యుతుడు అనంతుడు. మన చిన్నశేష వాహనం మీద స్వామి దర్శనం. ఇలాగే ఈ రోజున స్వామి పెద్ద శేష వాహనం మీద దర్శనమిస్తారు. స్వామి శయనించి ఉంటారు. ఆ స్వామివారు ఎప్పుడూ ఆ యొక్క పెద్ద శేషుడి మీద స్వామివారు అనంతుడి మీద కూర్చొని ఉంటారు స్వామి. అటువంటి స్వామిని మనం దర్శనం చేసుకున్నట్లయితే పునర్జన్మ రహితంగా జరుగుతుంది. వైకుంఠనాథుడు వైకుంఠంలో కూడా స్వామి అదేవిధంగా ఆ యొక్క శేషవాహనమే స్వామివారు పడుకొని లక్ష్మీ సమేతుడై స్వామివారు అమ్మవారి యొక్క స్వామి పడుకొని ఉంటారు. అమ్మ పాదాలు స్వామి యొక్క పాద పద్మాలని ఒత్తుతూ ఉంటుంది. ఆయన యొక్క పాదాలనే అమ్మ చూస్తూ ఉంటుంది. అదేవిధంగా మనమందరం కూడా ఆ యొక్క స్వామివారి యొక్క దివ్యమంగళ రూపాన్ని దర్శన భాగ్యాన్ని చేసుకొని స్వామి యొక్క దివ్య పాద పద్మాలకి శిరసు వంచి నమస్కరించినట్లయితే మనకి పునర్జన్మ రహితంగా చెప్పబడుతుంది. అదేవిధంగా మన పెద్దలు ఎవరైనా సరే సాలోక్య సాబిత వైకుంఠంలో ఎవరైనా ఉన్నారో సరే వాళ్ళకు కూడా ముక్తి మార్గం కలుగుతుందని చెప్పేసి మన పురాణాలు చెబుతున్నాయి. కావున ఇటువంటి ఆ పెద్ద శేషవాహనం నుండి లక్ష్మీ నారసింహస్వామి వారిని, అదేవిధంగా ఆ యొక్క పొన్నవాహనం మీద ఉన్నటువంటి తాండవ కృష్ణుడు వెన్నముద్ద కృష్ణుని కూడా దర్శన భాగ్యం చేసుకొని ఆ యొక్క వెన్నముద్ద కృష్ణుని యొక్క దివ్య మంగళా శాసనాలతో మనమందరము కూడా వివాహం కానటువంటి పిల్లలకి వివాహం జరగటం, సంతానం లేనటువంటి దంపతులకు సంతానం కలగటం కలగాలని చెప్పి స్వామివారిని శిరస వంచి నమస్కరించి స్వామి యొక్క దివ్య పాద పద్మాలకి మనసా కోరుకుందాం. అట్లా కోరుకున్న వాళ్ళకి స్వామి యొక్క దివ్య మంగళాశాసనాలతో సంతాన సౌభాగ్యము మరియు వివాహం కానిటువంటి వివాహ మహోత్సవం జరుగుతుందని చెప్పేసి స్వామి యొక్క దివ్య మంగళాశాసనాలందరికీ జయ నారసింహ, జై జయ నారసింహ.
కుంభిని హిరణ్యు కూల్చెను. కంబమున వెడలి ఘన నరసింహము కుంభిని హిరణ్యు కూల్చెను. కుంభిని హిరణ్యు కూల్చెను. కుంభిని హిరణ్యు కూల్చెను. తొడిగి దైత్యు తన తొడపైకి దిగిచి కడుపు చీల్చి రక్తము జల్లి. తొడిగి దైత్యు తన తొడపైకి దిగిచి కడుపు చీల్చి రక్తము జల్లి. చడియక పేగులు ఖండంబులుగా, చడియక పేగులు ఖండంబులుగా ఎడదగిలించుట మెరసివాడే, ఎడదగిలించివాడే. కంబమున వెడలి ఘన నరసింహము కుంభిని హిరణ్యు కూల్చెను. కుంభిని హిరణ్యు కూల్చెను. కుంభిని హిరణ్యు కూల్చెను. పెదవులు చింపుచు పెనుగోళ్ళ నదివి ఉదురు బుండకొని తిరుగుచును. పెదవులు చింపుచు పెనుగోళ్ళ నదివి ఉదురు బుండకొని తిరుగుచును. సదరపు గుండెలు చప్పరించుచును. సదరపు గుండెలు చప్పరించుచును. మెదడు గంధముగా మెత్తివాడే. సదరపు గుండెలు చప్పరించుచును. మెదడు గంధముగా మెత్తివాడే. కంబమున వెడలి ఘన నరసింహము కుంభిని హిరణ్యు కూల్చెను. కుంభిని హిరణ్యు కూల్చెను. కుంభిని హిరణ్యు కూల్చెను.
వారిని చూసినటువంటి మనందరికీ కూడా అటువంటి ఛాయని కూడా ఇస్తారు విశేషంగా చెప్తారు. కల్పవృక్షం అనేది గాలిలోనే అంతటా వ్యాపించి ఉన్నాయి. అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాల లోకాలు, భూలోక భువర్లోక సువర్లోక మహర్లోక జనోలోక తపోలోక సత్యలోకాలు, ఈ 14 లోకాలు కూడా ఆ కల్పవృక్షం కిందే వ్యాపించి ఉన్నాయి అని చెప్తారు. అలాగే భూలోకం సమస్త భూభాగాన్ని కూడా ఒక వృక్షమూలముగా పరమాత్మ దాని కింద ఉండి అందరినీ కూడా సంరక్షిస్తూ ఉంటాడు అని. అందువల్ల ఈ కల్పవృక్ష వాహనంపై ఉన్నటువంటి స్వామివారిని దర్శించడం చేత మనకి కూడా మంచి శుభాలు కలుగుతాయి అని చెప్తారు. సకల కామితార్థములు తీరటానికి ఈ కల్పవృక్ష వాహనాన్ని దర్శనం చేస్తే చాలు అని చెప్తారు పెద్దలు. అలా ఈ కల్పవృక్ష వాహనంపై ఉన్నటువంటి స్వామివారి.
శ్రీరాముడు దర్శించి అర్చనలే చేసెనట. పార్వతీయే తెచ్చి పరవశించిపోయెనట. శ్రీరాముడు దర్శించి అర్చనలు చేసెనట. పార్వతీయే తెచ్చి పరవశించిపోయెనట. నారదాది మునులందరూ వేదములే చల్లెనట. నారదాది మునులందరూ వేదములే చల్లెనట. మహనీయులు మహాత్ములు చరిత కీర్తి చాటెనట. యుగయుగాల దేవుడు పానకాల నాయకుడు, యుగయుగాల దేవుడు పానకాల నాయకుడు, మంగళగిరి కొండపైన నెలకొన్న దేవుడు, మంగళగిరి కొండపైన నెలకొన్న దేవుడు, యుగయుగాల దేవుడు పానకాల నాయకుడు, యుగయుగాల దేవుడు పానకాల నాయకుడు, యుగయుగాల దేవుడు పానకాల.